1,45,000 145,000 1,45,000. నెంబర్
6300 5388 58.
6300 5388 58.
ఆరు బళ్ళు ఇది పళ్ళు వేసు.
ఆరు పళ్ళు ఆరు పళ్ళు వేసి. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ నేను మాట్లాడుకోవచ్చు. ఏమైందన్నా?
ఏమో శివన్న నుంచి ఏమో చెప్తాడు.
అదే ఏమైంది అన్నట్టున్నది. ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఇవి?
4
రెండు కూడా నాలుగేసి పళ్ళు ఉన్నటువంటివి. ఎంత చెప్పినాము?
1 10.
1 10 1,10,000. నెంబర్ రేపు.
ఫోన్ తగలేదు చెప్పాలా, తగలకుండా చెప్పాలా?
ఓకే రైట్, చాలు. ఇంక రెండిట్లో ఏదో ఒకటి చెప్పినావు చాలు అంతే. ఇడి ఇవేం చెప్పినాంనా?
కొనేలేదు.
1.30 చెప్పిన, 1.30.
1,30,000 130. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
4 2.
4 2 పళ్ళు. ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
ఇందువాసం.
హిందువాసి నుంచి వచ్చారు. నెంబర్ చెప్పండి.
99 63 95 95 37 62.
99 63 95 37 62. పని ఏమైనా సేద్యం చేయొచ్చినా?
వ్యవసాయం చేసిన.
Okay right. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. బాబుకి మిగతా విని విని లాస్ట్కి జతనే 60,000కి ఇస్తాను అంటున్నాడు. మరి చూడు, ఎందుకంత దెబ్బ అంటే?
ఈ బాబే చూడే.
అంటే ఊకే ఫోన్లు చేసి సతాయిస్తున్నారు కానీ కొనట్లేదు అంటారు. ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే అడగండి, ఊకే అనవసరంగా ఫోన్లు చేయొద్దండి. ఇది రైతులు కూడా
భగవాన్ దింపప్ప.
దింపుదాం మరి. మంచి సీజన్ ఇప్పుడు వెళ్ళి దూడలు కూడా.
20.
జత ఏం చెప్పినాంనా?
జత 2.20 చెప్పినాను.
2,20,000, 2,20,000, 2,20,000. పళ్ళు ఉన్నాయా?
పళ్ళ పాల
రెండు పాల పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చినారు?
మంత్రాల మండలం, సోట్పల్లి గ్రామం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
9398561816.
ఓకే. రాబోయే రోజుల్లో కూడా మరి వారి యొక్క గ్రామంలో కూడా గిరక పోటీలు పెట్టే అవకాశం ఉంది.
చోట్పల్లి.
లక్ష్మారిలో కూడా పెడుతున్నాం. లక్ష్మారికి చోటుపల్లికి ఎంత దూరమా? గట్లా అనమాట. మంచిగా బాగున్నాయి దూడలు కూడా. 2,20,000 అనేది గట్టి సొమ్ము అయితే కాదు. బేరాలు కూడా మాట్లాడుకునవచ్చు. ఇంకా పళ్ళు కూడా వేయలేదు. అది రెడీ. ఏం చెప్పినాంనా?
2.80.
2.80. పళ్ళు 4 పళ్ళు.
పొలు 4 4.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాసం దొడ్డించి.
మాసమాన్ దొడ్డి. ఓకే, నెంబర్ చెప్పండి.
63
63
63 00 23 27 24.
00 23 27 24. ఓకే, ఆ పళ్ళు ఏమన్నా ఉన్నాయా?
4 4. ఇది ఇంకా పళ్ళు ఇప్పుడు వేస్తుంది 4.
అది 4 కేసు ఉంది, ఇది 4 వేసింది. ఓకే ఓకే, సేద్య పనులు మంచి సాగినాయా? ఓకే, ఎన్ని రోజులు మీ దగ్గర ఉండి పట్టండి? 6 నెలల నుంచి మంచి సేదపుగాలే. ఓకే రైట్. ఎవరికైనా కావాలంటే నేరుగా అన్న దగ్గరనైతే సంప్రదించవచ్చు.
మంచిగా దిట్టుగా ఉన్నాయి. కాళ్ళ భాగంలో చూసుకోవచ్చు. ఏం చెప్పినావు?
95.
95,000, 95,000, 95,000. పళ్ళు ఉన్నాయి ఏమైనా?
ఇంకా పొల్లేలే.
ఇంకా పొల్ల లేదా? నెంబర్ చెప్పను.
83 17 57 64 89.
ఓకే.
95.
ఏం చెప్పినావు?
160.
ఒకటి 1,60,000, 163.
60.
నెంబర్.
9154226041.
ఏం చేస్తుంది అవి?
1,30,000.
1,30,000, 133. పళ్ళు పళ్ళు రెండు రెండు.
మళ్ళీ రెండు రెండు.
ఓకే, రెడీయా? రెడీ చెప్పు.
52 కడుతున్నాడు మాకు. నాకు 52.
799 35 07 88 0. ఓకే.
ఇద్దరు నోటాలు.
ఏం చెప్పినావు? 86. ఏ ఊరు? బస్సుల దొడ్డి నుంచి వచ్చారు. పళ్ళు ఉన్నాయా? ఎన్ని పళ్ళు? రెండు రెండు పళ్ళు. నెంబర్ చెప్పు.
91 77 15
91 77 15 0 04 96.
04 96.
అవునా? నమస్తే. ఉండరు. ఏం చెప్పినావునా? యా ఊరు? హనుమాపురం. 1,60,000, 1,60,000, 163. ఓకే, నెంబర్ చెప్పు. నెంబర్కి చదువు రాదంటే ఎట్లా చేయాలి ఇప్పుడు?
ఈ మంచిగా సోకారం నేర్చుకోక.
93
81
81
మరి 85 37 94.
85 37 94.
ఆడ ఆడ.
అనంతపురం గోవింద్ గారు సైజులు మార్కెట్కే. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మాట్లాడుకునొచ్చు. ఆయన నెంబర్ ఇచ్చారు కదా. ఇతని గుడెక్కల బర్రెల శ్రీనివాసులు గారు ఇప్పుడు బర్రెల ఫామ్ పెడుతున్నారు.
500 పెట్టేదంటే ఊరు కాదు.
ఎంత చెప్పినాం?
మామే మిలాకలు
ఎంత చెప్పినాం?
96,000 చెప్పిన.
96,000, 96, 96,000. ఇది ఒక జతనే, ఇంకేమైనా ఉన్నాయా? నెంబర్ ఏమైనా ఉందా? ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరు? గుడికెల. పేరు గుడికెల రామయ్య గారు. అంటే నెంబర్ కింద అడగండి, నేరుగా నెంబర్ అయితే ఇచ్చేస్తాను. జత కూడా బాగున్నాయి, మంచి పదాలుగా. ఏం చెప్పినావు?
160.
యావరు?
ఆలరు.
1,60,000, 1 60, 1,60,000. ఆలహారం నుంచి వచ్చారు. పళ్ళు?
2 4.
2 4. నెంబర్ చెప్పండి.
97.
97.
01.
01.
49.
49.
87.
47.
87.
47 కాదు, 87.
40.
40. పేరు?
ఏబెల్.
ఏబెల్ ఆలహారి వాసస్.
ఆర్కే ఆర్కే.
ఏం చెప్పినావు? 1 23, 1,20,000, 1,20,000. నెంబర్ చెప్పు.
95 81 09 60 68.
Okay right. కౌతలం బాపురం ఎద్దు. ఇదో సార్ చెప్పు నెంబర్.
97.
97.
05.
05.
72.
72.
68.
68.
96.
96. పళ్ళు?
6 పళ్ళు.
6 పళ్ళు. మరి దీని జత?
ఏదైనా ఒకటే ఉంది.
ఒకటే ఉందా? సింగల్ ఉంది. ఉండండి ఉండండి, అవి అన్నో రకాలు. ఏం చెప్
145.
నెంబర్ చెప్పు.
97 04 1 3 7.
1 3 7.
68.
68.
బుడ్డవన్న.
మంచి జబర్దస్త్ కనిపిస్తుంది. Okay right. ఒకటే.
ఇదే.